అందరికీ నమస్కారం కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారి బ్రహ్మర్షి పత్రికారికి ధన్యవాదాలు చెప్పుకుందాం మనం గత కొన్ని రోజులుగా విదురుని యొక్క సందేశాలు చెప్పుకుంటున్నాం ముఖ్యంగా మూర్ఖుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అన్న దాని మీద ఆయన చెప్పడం జరిగింది ఇది చాలా ముఖ్యమైన విషయాలు కాబట్టి ఒక్కొక్క పాయింటు మనం బాగా వివరించుకుంటాం లోతుల్లోకి వివరించుకుంటాం ఇది మళ్ళా మళ్ళా వింటూ ఉండాలి చదువుతూ ఉండాలి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఆచరణలో తెచ్చుకుంటే గొప్పగా ఎదుగుతారండి ఎందుకంటే ఎన్ని పోయినా ఇంకా కొన్ని లక్షణాలు ఉండిపోతాయి శాసం శాసం కూడా క్లియర్ చేసుకోవాలి మూర్ఖుని లక్షణం అంటే తమో గుణ లక్షణం కొన్ని కొన్ని దిగడతాయి ప్రతి ఒక్కళ్ళు అవి క్లీన్ చేసుకోవాలి దానికి ఇవన్నీ ఉపయోగపడతాయి పితుడు చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కూడా మనం ఆ దృష్టిలో ఉన్నాం కానీ అలాంటి గొప్పవాళ్ళు చెప్పినప్పుడు అవును కరెక్టే కదా అన్నది అర్థమవుతుంది దాన్ని కూడా సరి చేసుకోవాలి సరే ఈరోజు దాని సందేశం ఆయన చెప్పిన పాయింట్ రాసుకోండి చెప్తాను మూర్ఖుడు తాను నిర్వర్తించాల్సిన కర్తవ్యాలను నిర్వర్తించడు ఎదుటి వారు మాత్రం నిర్వర్తించాలి అని అంటాడు లేకపోతే నిందిస్తాడు దీని గురించి కొంచెం వివరించుకుందాం మూర్ఖుడు తను నిర్వర్తించాల్సిన కర్తవ్యాలను నిర్వర్తించడు ఎటువారు మాత్రం నిర్వర్తించాలని అంటాడు లేకపోతే నిందిస్తాడు ఇక్కడ మీరు ఈ ఉదాహరణ చూస్తే ఈ సందేశం చూస్తే రామకృష్ణ మిషన్లో చెప్పినటువంటి ఒక సందేశం గుర్తు ఏమిటంటే వాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే ఆత్మనో మోక్షాయచ జగత్ విదాయచ మొట్టమొదట మానవుడు నిర్వర్తించాల్సిన కర్తవ్యాలంటే పనులు చేయవలసిన పనులు మొట్టమొదట ఆత్మకు మోక్షం కలిగించడం అంటే తన గురించి ఆలోచించడం తరువాతే జగత్ విద్యాయచ జగత్తులో ఉన్న ఈ ప్రపంచంలో ఉన్న వాటి గురించి కాని, వారి గురించి కాని, ఆలోచించడం తన గురించి ఆలోచించకుండా తన వారి గురించి ఇతరుల గురించి ఆలోచిస్తారు ఎంతసేపు మానవుల్లో ఉన్న పెద్ద లోపం ఏమిటి అంటే ఇతరులు ఏమనుకుంటారు అనే ఏ పనైనా చేస్తారు ఇది మీకు పోకపోతే మీరు ఎప్పటికీ ఎదగలేరు ఇతరులు ఏమనుకుంటారు అని మీరు ఏదైనా చేస్తే మీరు అసలు ఎదగలేదనే లెక్క మీరు ఎంత సాధన చేయండి ఎన్ని గొప్ప పనులు చేయండి ఎన్ని సేవలు చేయండి మీరు చేసే పని చూసే వాళ్ళకి ఆశ్చర్యం కలిగిస్తుంది కానీ ఇతరులు ఏమనుకుంటారో అని చేసే పనులు మీరు ఎదగలేదు అనడానికి గొప్ప నిదర్శనం చతిది బాబు బుద్ధి పెట్టుకోండి రామకృష్ణ బరహం చెప్పిన విదురుడు చెప్పిన పత్రికారు చెప్పిన దే చెప్తున్నారు శంకరాచార్యుల వారు అందుకే భజగో విందులో కూడా స్పష్టంగా చెప్పారు ఎవరు నీ తల్లి ఎవరు నీ తండ్రి విచారణ చేయమన్నారు వాళ్ళకి నీకు సంబంధం ఏంటి నువ్వెవరు వాళ్ళెవరు ఈ రిలేషన్ ఎంతవరకు నువ్వు వచ్చింది దేనికోసం నువ్వెవరో నువ్వు మర్చిపోతే ఇవన్నీ అవుతాయి నీకు నువ్వెవరో నువ్వు తెలుసుకుంటే ఇవన్నీ నీకు అర్థమవుతాయి ముందై తెలుసుకోవాలి నీ తల్లిదండ్రుల ధర్మం వాళ్ళు నిర్వర్తించారు అలా నీ ధర్మం నువ్వు నిర్వర్తించు నీ పిల్లల పట్ల కూడా నువ్వు తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనిసేపు నేను కన్నాను నేను చెప్పినట్టు వినాలి నా మార్గంలో ఉండాలి అజ్ఞానంలో ఉన్న తల్లిదండ్రులు చేసే పని ఇప్పుడు మేమిద్దరము మా పిల్లలు ఏం చేసుకున్నా మేము పట్టించుకో మాకు తెలియకుండా చెప్పకుండా కూడా ఎన్నో పనులు చేసుకుంటున్నారు అటు చేసుకుంటే మనకేంటి చేసుకోపోతే మనకేంటి వాళ్ళ లైఫ్ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు మా లైఫ్ గురించి మేము చూసుకుంటాం వాళ్ళు దేహానికి ప్రాముఖ్యం ఇస్తున్నారు మేము ఆత్మకు ప్రాముఖ్యం ఇస్తున్నాం మా బాధ్యతలు వేరు మాకు ఆత్మ సంబంధమైన బాధ్యతలు వాళ్ళకి దేహ సంబంధమైన బాధ్యతలు వాళ్ళు ఇతరులు ఏమనుకుంటారు అని ఫంక్షన్లు పార్టీలు వెళ్తున్నారు మాకు ఏం అవసరం లేదు మళ్ళా మీరు వెళ్ళకపోతే వాళ్ళు రారేమో అంటారు నేనేమంటానంటే వాళ్ళు రాకపోవడమే మనకు మంచిది అంట వాళ్ళు వచ్చి మమ్మల్ని పాడు చేయడం తప్ప ఒక రోజు రెండు రోజులు బుర్రంతా పాడు చేసి ఒక్కసారి వెళ్తే ఏమనుకుంటారు అని వారం రోజులు మనం బుర్ర పనిచేది ఇంకా చూసుకోండి కావాలంటే ఎంత ఎదిగినా వెనక్కి వెళ్ళిపోతారు అంచేత విదురుడు ఏమంటాడంటే మూర్ఖుడు తాను నిర్వర్తించాల్సిన కర్తవ్యాలను నిర్వర్తించడం తాను చేయవలసిన పని గురించి ఆలోచించడు అది ఎంత గొప్పదో తెలుసుకోడు వాటిని వదిలేస్తాడు ఎంతో మూర్ఖుడు పరీక్షలు పెట్టబడతాయండి మనకి తెలియదు మనకి వాటిని వదిలేస్తాడు తను చేయవలసినవి హైదరాబాద్ గురించి ఆలోచిస్తాడు మేము అందుకే ముందే చెప్పేస్తాం పిల్లలకి ఖాళీ ఉంటే వస్తాం మీకేమన్నా మేము రావాలని అనిపిస్తే మమ్మల్ని అడిగి మాకు ఖాళీ ఉన్నప్పుడు పెట్టుకోండి మీరు ముహూర్తాలంట ఇప్పుడు మొదలెట్టారు కొంచెం రెండు మూడు నెల ముందే చెప్పడం రేపు ఏదో చిన్న ఫంక్షన్ తిరుమలలో ఉంది పద్నాలుగు ఫంక్షన్ అదంతా పదమూడు వెళ్ళిపోతున్నాను మేము పదమూడు వెళ్ళిపోయి అమ్మో చోట క్లాస్ చెప్తుంది వెంకట సుబ్బయ్య గారి ఫంక్షన్ హాల్లో నేనేమో పుత్తూరులో నేను క్లాస్ చెప్తున్నాను పద్నాలుగో తారీఖు వెళ్తాం ఆ ఫంక్షన్కి ఒక గంట ముందు ఆ ఫంక్షన్ అయిపోయి వచ్చేస్తాం వాళ్ళు ఎన్నో చూసుకుంటున్నారు పదమూడో తారీఖు దర్శనాలు ఇవి అవి అక్కడ కార్యక్రమాలు అన్నీ చూస్తారు మేము మామూలుగా వెళ్ళి ఆ ఫంక్షన్ అటెండ్ అయ్యి వచ్చేస్తుంటాం మీకు వచ్చేసి మా పని మాదే వాళ్ళందరూ కారులో వెళ్తారు మేము ట్రైన్లో వెళ్తాం ట్రైన్లో వస్తాం ఫంక్షన్కి మేము ఆ టైంకి ఉండాలి అంతే కదా మీకు అంతే అది కూడా వీలు కాకపోతే అది కూడా రాదు పెళ్ళిళ్ళకే వెళ్ళలేదు చిన్న చిన్నట్లకే వెళ్తాం తాను నిర్వర్తించవలసిన కర్తవ్యాలు నిర్వర్తించకపోతే దాన్ని దృష్టి పెట్టకపోతే దానికి ప్రాముఖ్యం ఇవ్వకపోతే వాడు మూర్ఖుడే వాళ్ళు ఇంకా తమ్ముకున్న లక్షణాలు పోలేదని లెక్క ఎంత ధ్యానం చేయనివ్వండి ఎన్ని పనులు చేయనివ్వండి ఇంకా లక్షణం ఉంది ఇంకేమి ఎదిగారు వీళ్ళు మూర్ఖుడు ఏంటంటే ఏటవాడు నిర్వర్తించాలంటారు ఈ ఏటవాడు కూడా మీకు ఎందుకండి నిర్వర్తిస్తే మీకేంటి నిర్వర్తించకపోతే మీకేంటి మీ గొడవ మీరు చూసుకోండి మీరు ఆత్మలు ఆత్మ ఉన్నతి చూసుకోండి ఆత్మ కావాల్సింది మోక్షం జన్మ లేని స్థితి దాని గురించి కృషి చేయండి అప్పుడు జగత్తు గురించి ఆలోచించండి ఇతరుల గురించి ఆలోచించండి ఎంత అద్భుతమైన సందేశం అండి ఇది ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పారండి ఈ ఒక్క మాట పత్రికారు చాలా స్పష్టంగా చెప్పి ఇతరులు ఏమనుకుంటారు అన్నది నీకు ఎందుకయ్యా ఒకటే లెక్క ఇతరులు ఏమనుకుంటే నీకు అనవసరం నువ్వు చేయవలసిన పని చేస్తున్నావా లేదా అది ముఖ్యం నిన్ను ఇతరులు విమర్శించవచ్చు నువ్వు చేసే పని సరైందా కాదా నువ్వు ఆలోచించుకో విమర్శలు కూడా నీకెందుకు లోకంలో అలా విమర్శిస్తూనే ఉంటారు చేత బా గుర్తుపెట్టుకోండి కొంచెం ఇటువంటివన్నీ మీరు పాటిస్తూ ఉంటే చాలా గొప్పగా ఎదుగుతారు ఎన్నో జన్మలు ఎక్కలేదండి మీరు ఎంత బాగా ఎంజాయ్ చేద్దాము నేను నా కుటుంబంతో ఆలోచిస్తారా కానీ జన్మలు తగ్గించుకుందాము అన్న ఆలోచన చేయరే అంత బాగుంది ఏంటి జన్మ మళ్ళీ ఏదైనా లోపం వస్తే తేడా వస్తే బాధపడిపోతారు ఏడుస్తారు నా బతికేలా అయిపోయిందంట మరి అంత బాధపడేవాళ్ళు తగ్గించుకోవాలని ఎందుకు చూడరు జన్మలు నీ గురించి నువ్వు ఎందుకు ఆలోచించావు నేను అన్నది ఎందుకు మర్చిపోతావు ఎంతసేపు దేహం నేను అన్నట్టుగానే ఎందుకు జీవిస్తావుతా చాలా అద్భుతమైన సందేశం అండి విదురుడు చెప్పినటువంటి అద్భుతమైన సందేశం మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను థ్యాంక్ యూ